శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, ఏకాదశి, శనివారం, నవంబర్ 1వ తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి బ్రహ్మ ముహూర్తంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
చూచుట కుంకుమతో నియతారుణి దాతుల నీలతనో.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్యక్షేత్రంలో ఈ రోజు ఏకాదశిని పురస్కరించుకొని SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు నవకలస పంచామృత అభిషేకాన్ని నిర్వహించారు. ఉదయం 6 గంటలకు అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు సుగంధభరితమైన పుష్పమాలలను, పట్టు పితంబరములను మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య తీసుకుని వచ్చి శ్రీ స్వామి వారికి తోమాల సేవ మరియు మేల్చాటు వస్త్ర సేవలో పట్టు వస్త్రములు సమర్పించడం జరిగింది. శ్రీవారి సన్నిధిలో లక్ష్మీ మండపంలో ఉదయం సకల పుణ్య ప్రాప్తి కొరకు కార్తీక దామోదర హవనమును నిర్వహించారు. అనంతరం సకలాభిష్ట సిద్ధి కొరకు శ్రీ సత్యనారాయణ వ్రతమును ఆచరించారు.
ఆపో జనయతా జనః.
సూత మహాముని ద్వారా సత్యనారాయణ స్వామి వ్రతము గురించి విని శౌనకాది మహామునులు తమ ఇంటికి పోయిరి.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
సూత్రం దేవేష యుష్మత్కంఠసమర్పణే నియోజితోహం భద్రామి సర్వకామార్థసిద్ధయే. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 5000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.